Hi friends, welcome to Siri vlogs, ఒక తెలుగు అమ్మాయి ఛానల్. ఎలా ఉన్నారండి మీరందరూ? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఈరోజు మీరు చూస్తుంది అక్షయ్ birthday vlog. సో పొద్దున్న లేచినప్పుడు చాలా హ్యాపీగా లేసాను ఈరోజు, ఎందుకంటే బర్త్డే కదా, వీలైనంత వరకు హ్యాపీగా ఉండాలి, స్మైల్గా ఉండాలి అని ముందే అనుకున్నాను. అండ్ ఈరోజు ఒక ఈవెంట్ కూడా ఉంది అక్షయ్ వాళ్ళ స్కూల్లో, దానికి కూడా మనం రెడీ అయ్యి వెళ్ళాలి. అండ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే నేను స్ప్రౌట్స్ తీసుకున్నాను. అండ్ ఈరోజు పెసరట్టు చేశాను, స్పెషల్గా ఉంటుందని పెసరట్టు ఇంకా అల్లం పచ్చడి. మీలో ఎంతమందికి పెసరట్టు అంటే ఇష్టము అన్నది కమెంట్స్లో రాసి చెప్పండి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి చేస్తే ఇంకా టేస్ట్ ఉంటుంది కదా. పెసరట్టు అల్లం పచ్చడి మీలో ఎంతమందికి ఇష్టం?
సో ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను, ఇప్పుడు రెడీ అవ్వాలి. అక్షయ్ వాళ్ళ స్కూల్లో ఈరోజు ఒక ఈవెంట్ ఉంది, కేవలం మదర్స్ కోసము, మదర్స్ డే అవుట్ అని పెట్టారనమాట. సో ఈ ఈవెంట్కి ఇప్పుడు మనం రెడీ అవ్వాలి. వాళ్ళు ఆల్రెడీ మాకు నీట్గా మొబైల్కే మా యాప్స్లో పంపించారనమాట ఎట్లా రెడీ అవ్వచ్చు అన్నది. గేమ్స్ అవి ఉంటాయన్నారు, ట్రెజర్ హంట్ ఉంటుంది అన్నారు. సో దానికి తగ్గ ప్రిపేర్ అవ్వండి అని. అక్షయ్ అయితే ఫుట్బాల్ అది ఇది అనేస్తున్నాడు, మరి అక్కడ ఏం ప్లాన్ చేశారో పిల్లలకి ఏమైనా ఐడియా ఉందో లేదో మాకైతే తెలీదు. కానీ నేనేమనుకుంటున్నాను, 2 టైప్స్ తీసి పెట్టుకున్నానండి. ఒకటేమో కుర్తా మోడలు, ఇంకొకటేమో ఫ్రాక్ మోడలు. లాంగ్ ఫ్రాక్స్ ఉంటున్నాయి కదా అవి. సో నాకైతే లాంగ్ ఫ్రాకే వేసుకోవాలని ఉంది, ఎందుకంటే మదర్స్ ఈవెంట్ అన్నప్పుడు మదర్స్ అందరూ స్పెషల్గా ఫీల్ అవుతారు కదా. సో మేము స్పెషల్గా రెడీ అయ్యే ఛాన్స్ అనమాట. సో ఇది అనుకుంటున్నాను. ఇది ఎప్పుడో అమెజాన్లో తీసుకున్నానండి, 2 years పైనే అయిపోయి ఉంటుంది. సో ఇదేంటంటే చాలా సింపుల్గా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది అండ్ స్టైలిష్గా కూడా ఉంటుంది. దీని హ్యాండ్స్ ఇట్లా వస్తాయి. లింక్స్ అవి ఇప్పుడు అసలు స్టాక్లో ఉందో కూడా నాకు తెలీదు, సో అందుకని ఇప్పుడు కాదు. కింద అయితే ఇట్లా రఫుల్స్ లాగా వస్తుంది. ఇది ఒక్కటే వేసుకుంటే అంత ఇదిగా ఉండదు కాబట్టి నేను దీని మీద డెనిమ్ జాకెట్ అనుకుంటున్నాను. ఇది ఎందులో తీసుకున్నాను, ఇవి ఎక్కడంటే అక్కడ ఉంటాయండి, మీషోలో ఉంటాయి, ఫ్లిప్కార్ట్లో ఉంటాయి. సో ఇది బేసిక్ డెనిమ్ జాకెట్, ఇది లాంగ్ ఉండదు, షార్ట్. సో ఇది ఒకసారి ఐరన్ చేయాలన్నమాట. ఈ పనులన్నీ లాస్ట్ మినిట్ పడ్డాయి. సో ఇది బాగుంటుంది, ఇది ఎప్పుడు వేసుకున్నా కూడా ఒక స్టైలిష్ ఫీల్ వస్తుంది అనమాట. సో ఇది ఒకటి వేసుకుంటాను దీనిపైన. ఇంకా చూద్దాం, స్లో స్లోగా చూద్దాము. ముందైతే డ్రెస్అప్ అవుదాం.
నేనైతే ఇలా డ్రెస్అప్ అయ్యాను. డెనిమ్ జాకెట్, బయట వర్షం పడుతుంది, చలేస్తుంది. ఇప్పుడు ఈ చలిలో వర్షాల్లో మనం ఫుల్ రెయిన్ కోట్లు అవి వేసేసుకుంటే డ్రెస్సులు అందంగా కనిపించవు. సో ఇదైతే చలి కొంచెం ఆపుతుంది అండ్ బాగుంటుంది, స్టైల్గా కూడా ఉంటుంది. సో నేను ఒకటే ఆలోచిస్తున్నాను, ఇట్లా ఉంచైనా బటన్స్ పెట్టుకోనా అని. బటన్స్ పెట్టుకుంటే ఒక అడ్వాంటేజ్ ఏంటి చెప్పనా, మన బెల్లీ ఫ్యాట్ కొంచెం కవర్ చేసేస్తుంది, అంతకుమించి ఏం లేదు. అండ్ అది కూడా ఒక స్టైల్గా ఉంటుంది, పైన డెనిమ్ కింద ఫ్రాక్. సో అట్లా ఆలోచిస్తున్నాను. నాకు కూడా కొంచెం ఉందండి, పర్వాలేదు, నేను అందరిలాంటి దాన్నే. సో స్లోగా బ్లోటింగ్ ఇవన్నీ ఉంటాయి కదా మనకి, అవన్నీ ఉన్నాయి. సో ఇట్లా లేయర్ చేసినప్పుడు అవి కొంచెం కవర్ అవుతాయి అండ్ మనకి ఆ కాన్షియస్ ఫీలింగ్, అరే నేను వెయిట్ పుట్ ఆన్ అయిపోయాను, నేను వెయిట్ గెయిన్ అయిపోయాను, పొట్టుంది, ఇట్లాంటి ఆలోచన నుంచి మనం డివియేట్ అయిపోతాం. కొంచెం స్టైల్గా ఉంటుంది బాడీ లాంగ్వేజ్ అన్నది. బటన్స్ పెట్టేసుకున్నాను. బటన్స్ పెట్టుకున్నా కూడా ఒక మంచి లుక్కే ఉంది అనిపించింది నాకు. అయినా కూడా ఇంత లూజ్ ఉంది, ఏమీ టైట్గా అది ఉండదు. చూస్తున్నారు కదా, బాగుంటుందండి, క్రాప్ టాప్ లాగా ఉంటుంది. సో ఒక మంచి లుక్. సో నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ ఒక్కటి చేంజ్ చేయాలి అనుకుంటున్నాను. గోల్డ్ ఇయర్ రింగ్స్ తీసేసాను, ఇప్పుడు సిల్వర్వి పెట్టుకుంటాను, బాగుంటాయి స్టడ్స్. ఇది నాకు గిఫ్ట్గా వచ్చింది, నా దగ్గర లింక్స్ ఏం లేవు. ఇది సుచిత్ర నా పెళ్లి రోజు కానీ ఇచ్చిందండి. మొన్న వెడ్డింగ్ యానివర్సరీ అయింది కదా మాది. సో అప్పుడు ఆ ముందు రోజు తనే సర్ప్రైజ్గా వెళ్ళి కొని తీసుకొచ్చి మ్యూజిక్ క్లాస్ అప్పుడు ఇచ్చిందనమాట నేను వెళ్ళేటప్పుడు. చాలా అంటే చాలా బాగున్నాయి కాంబినేషన్ అయితే. అండ్ చాలా డ్రెస్సెస్ మీదకి, శారీస్ మీదకి చాలా చక్కగా మ్యాచ్ అయిపోతాయి. ఇవి ఇప్పుడు ఓపెన్ చేశాను నేను. ఒక మంచి అకేషన్. యాక్చువల్లీ పెళ్లి రోజు అప్పటికి నేను శారీ కట్టుకుని ఆ లాంగ్ ఇది వేసుకున్నాను కదా, హారం టైపు. దాని మీదకి ఇది పెట్టుకోవాలన్న ఐడియా రాలేదు. అంటే కలర్స్ కూడా అప్పుడు మ్యాచ్ అవ్వలేండి. అది గ్రీన్, ఇదేమో పింక్ స్టోన్ వచ్చింది. కానీ బాగుంది, చాలా బాగుంది. ఓకే, ఇట్లా అంతే, ఈజీ. బాగుందా? బాగుంటే సుచిత్రాని టేస్ట్ చాలా బాగుందని కమెంట్స్లో రాసి చెప్పండి, ఎందుకంటే తన సెలెక్షన్ కాబట్టి. సిల్వర్ షాప్లోనే తీసుకుంది నాకు తెలిసి. సో దీనికైతే ఎట్లాంటి లింక్స్ లేవు. సో రెడీ అయితే అయిపోయాము. నెక్స్ట్ ఇంకా షూస్ వేసుకోవడమే.
శాండిల్స్ అవి కాకుండా షూస్ వేసుకుంటే ఏమైనా గేమ్స్ అది ఉన్నా కూడా బాగుంటుంది అని. నాకు ఎందుకో డౌట్, లిప్స్టిక్ డల్ ఉంది అని, డార్క్ షేడ్ ఉంటే వేసుకుంటాను. సో ఇట్లా బటన్స్ పెట్టుకోవడం వల్ల ఇంకా నెక్కి ఏమీ మనము ఆర్భాటం చేయక్కర్లేదు, సింపుల్గా వెళ్ళిపోవచ్చు. సో ఇట్లా అనుకున్నానండి. చలో let's start.
ఇది అక్షయ్ birthday vlog అయినా ఈ వ్లాగ్లో ఎక్కువ నేనే కనబడతాను మీకు. ఎందుకంటే అక్షయ్ ఆ రోజు తన ఫ్రెండ్స్తో ఆన్లైన్ గేమ్స్ ఆడుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. అండ్ ఇప్పుడు ఆటో బుక్ చేసుకుని ఇంకా స్కూల్ వైపు వెళ్తూ ఉన్నాము. పెద్ద వర్షము, చాలాసేపు వెయిట్ చేశాను కానీ చాలా పెద్ద వర్షం వచ్చింది. యాక్చువల్లీ మా వారే దింపుతా అన్నారు, కానీ ఈ వర్షంలో అటు వెళ్ళి ఇటు రావడం చాలా కష్టం కాబట్టి ఆటో బుక్ చేసేసుకున్నాము. ఫస్ట్ అయితే నేను వెళ్ళొద్దు అనుకున్నాను, ఎందుకంటే ఆ రోజు అక్షయ్ బర్త్డే. అక్షయ్ బర్త్డే రోజు తనతో స్పెండ్ చేయకుండా స్కూల్కి వెళ్ళడం ఏంటి అన్నట్టు అనిపించింది. ఎందుకంటే ఈ ఈవెంట్లో కొన్ని కండిషన్స్ ఉన్నాయి. పిల్లలు not allowed, 5th class కంటే పెద్ద పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు not allowed అన్నారు. చిన్న పిల్లలు వాళ్ళని మేనేజ్ చేసుకోలేము అన్న వాళ్ళని తెచ్చేసుకోండి అన్నారు. సో అక్షయ్ 7th కదా, తనకి ముందే పెద్దోడనన్న ఫీలింగ్ అనమాట. నేను రాను అన్నాడు. సరేలే నేను వెళ్ళొచ్చేస్తాను, 2 అవర్సే కదా ఆటోలో వెళ్ళొచ్చేస్తాను అనుకున్నాను. కానీ అక్షయ్కి అస్సలు ఇష్టం లేదండి. మీరు అనుకోవచ్చు హస్బెండ్ కదా కండిషన్స్ పెట్టాలి అని, మా ఇంట్లో మా బాబే పెడతాడు. సో అక్షయ్ చాలా కేరింగ్, చాలా పొసెసివ్, ఎంత ప్రేమో అంత కోపం కూడా వాడికి ఈ చిన్న ఏజ్లోనే. తనకేంటి అంటే నాకేమన్నా నీరసం వస్తే ఎట్లాగా అన్నది తన క్వశ్చన్ మార్క్. నేను మేనేజ్ చేసుకోగలను, నేను వీడియో కాల్స్ చేస్తూ ఉంటాను, నువ్వు చూడు అని ఒక ఛాలెంజ్ లాగా బయలుదేరాను నేను. అండ్ అక్కడ ఫోటో బూత్ పెట్టారు, డాన్సెస్ జరుగుతూ ఉన్నాయి, పిల్లలకి చేయించారు, ఒక ట్రెజర్ హంట్ లాగా చిన్న గేమ్ లాగా చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి వర్షం పడుతుంది కదా, సో గ్రౌండ్లో రెయిన్ డాన్స్ అనమాట. సో ఇక్కడ చూస్తున్నారా, స్టేజ్ అప్పటికప్పుడు లోపల పెట్టింది బయటికి షిఫ్ట్ చేశారు. అండ్ నేను స్టార్టింగ్లో చాలా అంటే చాలా స్లోగా భయం భయంగా డాన్స్ చేస్తూ ఉన్నాను. మీరు చూస్తే నాకు డాన్స్ చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. నాకు వచ్చినా రాకపోయినా నాకు అట్లా చేతులు కాళ్ళు ఆడించడం అంటే చాలా చాలా ఇష్టము. నేను చిన్నప్పుడు స్టేజ్ మీద కూడా చేసేదాన్ని. ఆ యాన్యువల్ డే డాన్స్ ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, నేను కంపల్సరీ ఉండేదాన్ని అనమాట. సో అట్లా ఇష్టం డాన్స్ నాకు. ఆ స్టేజ్, ఆ మ్యూజిక్ ఇవి నచ్చుతాయి. నేనెంత పర్ఫెక్ట్ చేస్తున్నాను అన్నది సంబంధమే లేదు. సో ఆ మూమెంట్ని నేను ఎంజాయ్ చేస్తున్నాను అంతే. సో ఇక్కడైతే అందరూ మదర్స్ చేస్తూ ఉంటే ఇంకా కొంచెం జోష్ అనిపించింది. ఈ పార్టీ ఏదైతే ఉందో ఇది స్కూల్ వాళ్ళు పెట్టినా కూడా అది నేను చాలా సొంతంగా ఫీల్ అయ్యాను అనమాట. అంటే నా కోసం పెట్టారు ఇది, నేను ఈరోజు మదర్ని అయ్యాను, ఇదే రోజు మదర్స్ డే అవుట్ పెట్టారు, ఇది నాది అన్నట్టు ఫీల్ అయ్యాను నేను. మంచిగా ఎంజాయ్ చేశాను. అక్కడ నాతో పాటు ఉన్న పేరెంట్స్ అందరూ కూడా డాన్స్ చేస్తూ ఉన్నారు, mothers, specially mothers. So mother అయిన ఆ రోజు ఇంతమంది మదర్స్తో నేను సెలబ్రేట్ చేసుకున్నాను అనమాట.
కొంతమంది షైగా ఉండి పక్కన ఉండిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే మాకు వీడియోస్ తీయడంలో హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. సో ఒక ఆవిడ చాలా బాగా నాకు వీడియోస్ తీయడంలో హెల్ప్ చేశారు. చాలా నీట్గా తీశారు. అసలు నేను ఎంతసేపు డాన్స్ చేస్తున్నా అంతసేపు నీట్గా తీశారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది తర్వాత వీడియో చూసుకున్నప్పుడు. ఇది చూసిన ప్రతిసారి ఆవిడ గుర్తొస్తూ ఉంది. Thank you so much అండి, చాలా నీట్గా తీశారు. అంటే ఈ వీడియో చూసిన ప్రతిసారి కూడా నాకు ఆవిడకి thanks చెప్తున్నాను అనమాట మైండ్లో, ఇంత బాగా నాకు మెమరీస్ క్యాప్చర్ చేసి పెట్టారు అని. అండ్ నెక్స్ట్ వచ్చేసి అక్కడ ఒకరు గుర్తుపట్టారు, మీరు రీసెంట్గా బెంగళూరు నుంచి హైదరాబాద్ వచ్చారు కదండి అని. చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఇక్కడ ఎప్పుడు బయటకు వెళ్ళినా కూడా ఎవరో ఒకళ్ళు గుర్తుపడుతున్నారు, కొంతమంది డౌట్గా నా వైపు చూస్తూ ఉన్నారు. సో నాకు అర్థమవుతుంది, అంటే వీళ్ళు మన ఛానల్ని చూస్తున్నారు, వీళ్ళు నన్ను గుర్తుపడుతున్నారు అన్న సంతోషం లోపల చాలా ఉంటుందన్నమాట. అండ్ బెంగళూరులో ఏంటి అంటే వేరే వేరే స్టేట్స్ వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కదండి. సో వాళ్ళు తెలుగు వీడియోస్ చూడడం తక్కువే ఉండొచ్చు, అసలు చూస్తారో లేదో మనకు తెలియదు. కానీ బయటకు వెళ్ళినప్పుడు అంత గుర్తుపట్టడము అట్లా తక్కువే. ఎక్కడో మాల్స్కి వెళ్తే తెలుగు వాళ్ళు రెగ్యులర్గా వస్తారు కాబట్టి ఓకే, బట్ చాలా రేర్గా జరుగుతుంది. ఇక్కడ నేను బయటకు వెళ్ళిన ప్రతిసారి కూడా నేను ఇది ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉన్నాను. చాలా సంతోషంగా అనిపిస్తుంది. Thank you so much అండి ఎవరైతే దగ్గరకు వచ్చి పలకరిస్తున్నారో. అసలు మీ కళ్ళలో తెలుస్తుంది మీకు మేమంటే ఎంత ఇష్టమో. Thank you so much. మా ఫ్యామిలీ అందరి మీద మీకున్న బ్లెస్సింగ్స్ కావచ్చు, కన్సర్న్ కావచ్చు, love, thank you so much. And ఇంటికి వచ్చేసాక అక్షయ్కి బోల్డ్ అని కబుర్లు చెప్పి, ఆ వీడియోస్ అన్నీ చూపించి, ఇలా జరిగింది అలా జరిగింది అని బోల్డ్ అని కబుర్లు చెప్పుకున్నాక నాకు అనిపించింది లంచ్కి బయటకు తీసుకువెళ్దాము అని. అక్షయ్ ఇంకా నేను ఇలా స్పెషల్గా ఒక లంచ్కి వెళ్ళడం మేబీ ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. నాకు గుర్తులేదండి మేమిద్దరం ఇట్లా ఏమన్నా అకేషన్స్ అప్పుడు కూర్చుని మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ తిన్నామా అన్నది నాకు గుర్తులేదు. బట్ ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడు ముగ్గురం ఉంటాము. మా వారికి ఇక్కడ ఆఫీస్ వర్క్ ఎక్కువైపోతూ ఉందన్నమాట. సో ఆయన రాలేరు. ఆ రోజు బర్త్డే సాటర్డే వచ్చింది, బట్ స్టిల్ ఆయనకి సాటర్డే ఆఫీస్ ఉంటుంది, అర్లీగా రాలేకపోతున్నారు. ఆ రోజు పర్మిషన్ తీసుకుని వచ్చారంట. మేము భోజనం చేస్తున్నాము, మధ్యలో ఉన్నప్పుడు మా వారు ఫోన్ చేశారు. నేను అప్పటికే ఫొటోస్ కూడా పెడుతున్నాను బయటకు వచ్చాము అని. ఆయన చూసుకోలేదు వర్క్లో పడి. ఆయన ఫోన్ చేసి నేను స్టార్ట్ అవుతున్నాను అన్నారు. నేను లొకేషన్ పంపించాను అనమాట, ఇక్కడ ఉన్నా మేము, ఇంటికి వద్దు, ఇక్కడే డైరెక్ట్ వచ్చేయండి అని. మేము వెళ్ళిన రెస్టారెంట్ పేరు వచ్చేసి పద్మరాగ రెస్టారెంట్. ఇది వచ్చేసి మనకి కేపీహెచ్బిలో లలితా జ్యువెలర్స్ ఉంది కదండి, లలితా జ్యువెలర్స్ పైన ఉంటుందన్నమాట. సో ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. అంబియన్స్ వైజ్ అదంతా కూడా పార్టీస్కి నాకైతే బాగుంటుంది అనిపిస్తుంది. ఫుడ్ అయితే చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం ఇక్కడ పచ్చిమిర్చి కోడి పులావ్ ఆర్డర్ పెట్టాను. చాలా టేస్టీగా ఉంది. మనకి ఎక్స్పెన్సివ్ అనిపించవచ్చు, కానీ క్వాంటిటీ కూడా ఎక్కువే ఇస్తూ ఉన్నారనమాట ఇక్కడ.
అండ్ మేము లంచ్ అదంతా చేసేసాక మాకు డెజర్ట్ సరిపోలేదు. సో అందుకని కిందే దాదూస్ ఉంటుంది. దాదూస్ దగ్గరికి వచ్చి రస్మలై తీసుకున్నాము. భలే టేస్టీగా ఉంటుందండి. మేము వచ్చినప్పటి నుంచి దాదూస్ ఫ్యాన్ అయిపోయాము ఇక్కడ. ప్రతిసారి ఇక్కడి నుంచి ఏదో ఒకటి తినడమో తీసుకువెళ్ళడమో జరుగుతూ ఉంది. సో ఇక్కడ తినేసాక కట్టప్ప కటోరీ అని ఒకటి చూసాము, చాలా స్పెషల్గా అనిపించింది. మీరు ఎప్పుడైనా కట్టప్ప కటోరీ తిన్నారా అన్నది కమెంట్స్లో రాసి చెప్పండి. నేను లాస్ట్లో చూశాను కాబట్టి అది ఆర్డర్ అయితే చేయలేదు. సో ఎలా ఉంటుంది టేస్ట్ అన్నది కమెంట్స్లో రాసి చెప్పండి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను రీసెంట్గా మెట్రో హోల్సేల్కి వెళ్ళినప్పుడు రికార్డ్ చేసిన క్లిప్పింగ్స్ అనమాట. ఇందులో యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మెట్రో హోల్సేల్లో మంచి ఆఫర్స్ నడుస్తూ ఉన్నాయి, మీలో ఎవరికైనా యూజ్ అవ్వచ్చు అని. హైదరాబాద్ షిఫ్ట్ అయినప్పటి నుంచి గ్రాసరీస్ అయితే మెట్రో హోల్సేల్ నుంచే తీసుకొస్తున్నాం, కానీ నేను ఎప్పుడూ వెళ్ళింది లేదు. అక్షయ్ ఇంకా మా వారు వెళ్తారు, నాకు వీడియో కాల్ చేస్తారనమాట. సో ఇదే బాగుందని కంటిన్యూ చేసేసాను. కానీ ఈసారి మా వారు కొంచెం వాకింగ్ కూడా చేస్తావు రా అని తీసుకువెళ్ళారు. సరేలే, హెల్త్ ఛాలెంజ్లో కూడా ఉన్నాం కాబట్టి అది సక్సెస్ఫుల్గా వెళ్తుంది కాబట్టి గ్రాసరీస్లో ఇంకేమన్నా కొత్తవి ఉన్నాయా, డ్రై ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ చూద్దాము అని వెళ్ళాను. అక్కడ కొన్ని మంచి డీల్స్ కనపడ్డాయండి. 2499లో మనకి 3 పీసెస్ స్టీల్ది సెట్ ఉంటుంది. అది చాలా బరువు ఉంది. సో చాలా బాగుంది. అండ్ ఇక్కడ కొత్తగా అనిపించినవి చూస్తూ ఉన్నాను. నాకు దీని మూత నచ్చింది, ఫ్లాట్గా అది ఉంది, భలే అనిపించింది. సో ఇవన్నీ చూస్తూ ఉన్నాను. బిర్యానీ హండీస్ కానీ అట్లాంటివన్నీ ఉన్నాయి. చాపింగ్ బోర్డ్స్ కొన్ని ప్రైస్ అలాగే ఉన్నాయి, కొన్నిటి మీద ఆఫర్స్ పెడుతూ ఉన్నారు. మేమేమనుకున్నాం, నేను ఏది కొనేసినా ఒక వారం తర్వాత ఎట్లాగో ఆఫర్స్ నడుస్తాయి. సో ఇప్పుడు ఎట్లాగో మనకి ఇండిపెండెన్స్ డే దగ్గరలో ఉంది కాబట్టి ఇట్లాంటి పెద్ద వస్తువుల్ని అసలు చూసినా తీసుకోవద్దు. ఎందుకంటే ఆల్రెడీ జూడియోలో నాకు ఎక్స్పీరియన్స్, నేను మంచిగా షాపింగ్ చేశాక వారానికి అక్కడ సేల్ పెట్టారు. సో అలాంటివి ఇంకా ఉంటాయేమో అని అన్నీ చూస్తున్నాను, కానీ ఏమీ కొనలేదన్నమాట. ఇవన్నీ కూడా స్టీల్ గిన్నెలు చిన్నవైతే ఒక 6 పీసెస్ తీసుకున్నాను. ఎందుకంటే శ్రావణ మాసంలో మనం దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఈ చిన్న చిన్నవి బాగుంటాయి కదా అన్నట్టుగా తీసుకున్నాను. మళ్ళీ కొంతమందికి ఉంటుంది స్టీల్లో పెట్టొద్దు అని, అట్లాంటివి ఏమన్నా ఉంటే ముందే చెప్పేయండి నాకు కమెంట్స్లో, నాకు యూజ్ అవుతుంది. సెరామిక్స్లో వాటిల్లో చాలా బాగున్నాయి. కొంచెం నాకెందుకో మిస్టేక్స్ ఉన్నట్టు అనిపించింది, ప్రింట్ మిస్టేక్స్ అవి, అందుకని అవి పిక్ చేయలేదు. ప్రస్తుతం అయితే బేసిక్ గ్రాసరీ తీసుకుని ఇంటికి వచ్చేసాము. సో చూస్తున్నారు కదా, అన్ని గ్రాసరీయే, ఏది ఎక్స్ట్రా వస్తువులు తీయలేదు.
హాయ్, హలో, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఏంటి సంగతులు అన్నది కమెంట్స్లో రాసి చెప్పండి. అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. సో ఎలా ఉన్నారు, ఏంటి సంగతులు? నేనైతే చాలా బాగున్నానండి. అన్నీ ప్రిపేర్ చేసుకోవడం, క్లీన్ చేసుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా, ఆ పనులన్నీ జరుగుతూ ఉన్నాయి. షాపింగ్ అయితే ఇక్కడ మహాసముద్రం.
బయటకు వెళ్ళామంటే ఇంటికి ఎప్పుడు వస్తున్నామో తెలియట్లేదు, అలా జరిగిపోతుంది. అండ్ నేను కూడా కొంచెం షాపింగ్ అయితే చేశాను. నాకేం కావాలి అవి చూసుకుంటూ ఉన్నాను. బ్లౌజెస్ వర్క్కి ఇచ్చుకున్నాను. అన్ని టైంకి రావాలని కోరుకుందాం, ఎందుకంటే టైంకి వస్తేనే అన్నీ జరుగుతాయి. ఒకవేళ ఏదైనా డిలే అవుతే మనం పండగలు ఎలాగో వస్తూ ఉంటాయి కాబట్టి హ్యాపీగా రెడీ అవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా హెల్త్ ఛాలెంజ్. హెల్త్ ఛాలెంజ్ కూడా చాలా బాగా అవుతుంది. కాకపోతే వీడియోస్ నేను అప్లోడ్ చేయలేదు, చేస్తాను. ఏమో వ్యూ రేటు చాలా తగ్గిపోయేసరికి కొంచెం గ్యాప్ ఇచ్చాను. ఎందుకంటే నేను బ్యాక్ టు బ్యాక్ పెట్టేయడం వల్ల మీకు ఇంట్రెస్ట్ తగ్గిందేమో, చాలా చోట్ల చూస్తూ ఉంటారు కదా ఇలాంటివి అన్నట్టుగా ఆగాను. సో హెల్త్ ఛాలెంజ్ చాలా బాగా అవుతుంది, నా హెల్త్ కూడా బాగా పికప్ అవుతుంది. అండ్ ఇంకొకటి యోగా చేస్తూ ఉన్నాను. సో యోగా రిలేటెడ్ అయితే మాకు బాగా తెలిసిన వాళ్ళే ఈ యోగా నేర్పిస్తూ ఉన్నారనమాట. డైలీ యోగా విత్ జగన్ అని, విత్ జే అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్లో అయితే. సో అక్కడ నేర్చుకుంటున్నాను. సో ఇప్పుడే స్టార్ట్. సో 21 days challenge అనమాట. ఇదైతే కంప్లీట్గా ఫ్రీ అనమాట. సో నా ఒక్కదానికి ఏదో కొలాబరేషన్ అనుకోకండి, అందరికీ ఫ్రీ ఇది. సో నేనైతే ఇన్స్టాగ్రామ్లో అప్డేట్స్ ఇస్తూ ఉన్నాను, మీరు హ్యాపీగా అక్కడ ఫాలో అయ్యి జాయిన్ అవ్వచ్చు, వాళ్ళని అడగొచ్చు. సో ఇంకేంటండి, ఇంకా ఒక కోర్స్లో జాయిన్ అయ్యాను. So that work from homes చేసుకోవచ్చు అని. ఏది కొలాబరేషన్ లేదు, అన్నీ కూడా నా డబ్బులు పెట్టుకోండి, నా ఇంట్రెస్ట్తో నాకు నచ్చినట్టు నేను చేసుకుంటున్నాను. ఏమంటే ఖాళీగా ఉంటే ఎక్కువ ఆలోచనలు వస్తూ ఉంటాయి కాబట్టి ఖాళీగా ఉండకుండా ఇట్లా ఏదో ఒకటి నేర్చుకుంటా ఉంటే ఒకటి నా వర్క్ ఇంప్రూవ్ అవుతుంది, ఇంకొకటి మంచిగా హెల్తీగా ఉంటాం, ఫిజికల్లీ మెంటల్లీ రెండు కూడా. డీవియేషన్స్ ఎక్కువ ఉండకుండా చూసుకునేలాగా నా రొటీన్ అనేది ప్లాన్ చేసుకున్నాను. అంతలో శ్రావణ మాసం రానే వచ్చింది. సో ఇంకా కలర్ఫుల్, నా ఫేవరెట్ శ్రావణ మాసం అంటే. ఈసారి బొమ్మలాగా ఏమైనా తీసుకోవాలా అనుకున్నాను, కానీ ఇంకా ఇక్కడ నేను చూసిన షాప్స్లో అయితే అలాంటివి కనపడలేదు. ఎలాంటి మార్కెట్లో ఉంటాయి అన్నది మీకు తెలిస్తే కమెంట్స్లో రాసి చెప్పండి. ప్రస్తుతానికైతే నేనేం చూడలేదు అట్లా బొమ్మల్లాగా పెట్టడం అట్లాగా అమ్మవారి ఇది నేను ఇంకా చూడలేదు. ఎప్పటిలాగే పెట్టైనా లేకపోతే ఈసారి అట్లా తీసుకుని పెట్టనా అని ఆలోచిస్తూ ఉన్నాను. మీరు ఎలా ప్లాన్ చేసుకున్నారు అనేది కమెంట్స్లో రాయండి. మీకు ఏదైనా మంచి ఏరియా తెలిస్తే ఇట్లాంటివి ఏ బడ్జెట్లో ఉంటాయి అన్నది కూడా కమెంట్స్లో రాయండి. నాకు బేరం ఆడడానికి ఈజీ అవుతుంది, ఎందుకంటే ఇక్కడ బేరం ఆడాలి. సో స్ట్రీట్ షాపింగ్ అదంతా కూడా చూస్తూ ఉన్నాను. చూస్తే నాకు అర్థమైంది ఏంటి అంటే, ప్రైసెస్ మాత్రం ఎక్కువే ఉన్నాయి, అంటే రేట్స్ వైజ్ ఎక్కువే ఉన్నాయి. కోటి షాపింగ్ చూశాను, జేఎన్టీయూ షాపింగ్ చూశాను. ఇక్కడ ఏంటి ఒక కుర్తా స్టార్టింగ్ ఫ్రమ్ 250 లేకపోతే ఎనీథింగ్ ఫర్ 250, 350 అంటున్నారు. కానీ మనం ఏది ముట్టుకుంటే అది 1200, 1300 అని చెప్తూ ఉంటున్నారు. అంటే నాకు నచ్చేవి అంత ఉంటున్నాయా లేకపోతే మనకి నచ్చినవి ఏదైనా అంతే ఉంటాయా అన్నది నాకు తెలియదు. సో పేరుకి స్ట్రీట్ షాపింగే కానీ రేట్స్ మాత్రం షాపింగ్ మాల్స్లో ఉన్న రేట్సే పెడుతూ ఉన్నారు. సో క్వాలిటీ ఎందుకు కాంప్రమైజ్ అవ్వాలి అన్న ఆలోచనలు కూడా చాలా ఉన్నాయి. మీరు ఎక్కడ షాప్ చేస్తారు అన్నది మీరు కమెంట్స్లో రాసి చెప్పండి. సో ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి షాపింగ్ చాలా అవసరం కాబట్టి అడుగుతూ ఉన్నాను. ఇంకా చాలా తెచ్చుకునే ఉన్నాయి, రిటర్న్ గిఫ్ట్స్ తెచ్చుకోవాలి అండ్ బ్లౌజ్ పీసెస్ ఇంట్లో లేవు, అవి తెచ్చుకోవాలి. అంటే కొత్తవి మంచివి తీసుకుంటే ఎవరిని పిలుచుకున్నా ఇవ్వడానికి ఉంటుంది అన్న ఒక ఆలోచన. సో ఇట్లా కొన్ని ఆలోచనలు ఉన్నాయి. ఎక్కడ షాపింగ్ చేస్తే బాగుంటుంది అన్నది కమెంట్స్లో రాయండి, నాకు బాగా యూస్ అవుతుంది. అంతే అండి, ఈరోజు వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక like, share and comment, and please to subscribe to our channel Siri vlogs, ఒక తెలుగు అమ్మాయి channel. Thank you so much for watching. Bye.